ముప్పై ఏళ్ల వివాహ సంబంధం కూడా రాత్రి బంధం సరిగ్గా లేకపోతే దెబ్బతింటుంది. ఈడీపీఈ, ఎర్లీ డిశ్చార్జ్, అలసిపోవడం, బలహీనత ఒక వయసు తర్వాత వస్తుంది. ఆమెను సంతోషపెట్టకపోతే, పురుషుడు రాత్రి వెనకడుగు వేస్తే. మేము ముప్పై సంవత్సరాలు కలుసున్నాం. శరీరం బలహీనపడిండొచ్చేమో, కానీ ప్రేమ ఎప్పుడూ తగ్గలేదు. నేటికీ నేను తనకి మా యవ్వన రోజులు గుర్తు చేస్తాను. నేటికీ మా మధ్య మొదటి ప్రేమ ఎప్పుడూ తగ్గలేదు. మా సంబంధం ఎప్పుడూ ఆగలేదు. ఎందుకంటే మా మధ్య ఎక్స్ట్రా ఉంది. అవును, ఎక్స్ట్రా నేచురల్ ఇప్పటికీ యవ్వన శక్తినిస్తుంది. అవును, ఎక్స్ట్రా నేచురల్ ఇప్పటికీ యవ్వన శక్తినిస్తుంది. ఎక్స్ట్రా టైం. అందరూ అడుగుతారు, మా సంబంధం ఇంత బలంగా ఉండటానికి రహస్యం ఏంటి అని. నేను చెప్తాను, ఎక్స్ట్రా టైం. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ అని, మరియు ఎటువంటి దుష్ప్రభావాలు లేవు.
తను ఎక్స్ట్రా టైం తీసుకున్న తర్వాత మా సంబంధం తిరిగి ఉత్తేజితమైంది. తన మానసిక స్థితి మెరుగుపడింది. అలసట తగ్గింది మరియు తను కోల్పోయిన శక్తి తిరిగి వచ్చింది. తను రోజూ క్రీంతో మసాజ్ చేస్తూ క్యాప్సూల్స్ తీసుకున్నాడు. మాకు ఎక్కువగా కోరికలు కలిగినప్పుడు ఎక్స్ట్రా టైం ప్లస్ ప్లస్ తీసుకున్నారు. అలసట, బలహీనత మా మధ్య ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే సిగ్గుపడే పని లేకుండా తను ఆయుర్వేదాన్ని నమ్మాడు. మేము నలభై ఐదు యాభై వయసులో ఉన్నామని మాకెప్పుడూ అనిపించదు. ఇప్పటికీ తను నన్ను అలాగే కోరుకుంటున్నాడు. నేను అతనితో చాలా సంతోషంగా ఉన్నాను. నేను యుక్త వయసు ప్రేమను అనుభవిస్తున్నాను, మునుపటి కంటే ఇంకా ఎక్కువగా.
వయసు పెరిగే కొద్దీ ప్రేమ తగ్గిపోయిందని మీరు భావిస్తే ఎక్స్ట్రా టైం ప్రయత్నించండి. మీ సంబంధం కూడా మాలాగే తిరిగి పుంజుకుంటుంది. ఎన్ని సంవత్సరాలైనా కలిసి ఉండడానికి రోజూ ఎక్స్ట్రా టైం తీసుకోండి. ప్రతిరోజూ ఎక్స్ట్రాగా గడపండి.